హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలని చాలామంది అడిగారు. వారి కోసం స్పెషల్గా అరవై ఐదు లక్షలకి G plus one independent house తీసుకొచ్చాము. ఈ ఇల్లు వచ్చేసి ఎల్బీ నగర్కి పదమూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. బాలాపూర్కి ఐదు కిలోమీటర్లు, నాదర్గుల్కి పక్కనే ఉన్న కుర్మల్గూడలో ఉంది. G plus one independent house. Ground ఫ్లోర్లో వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారు. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి థర్టీ ఇంటూ థర్టీ. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, అంటే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్. అలాగే ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you.